హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి daily vlog అండి. అంటే ఇంకా ఈవినింగు 7 అట్లా అవుతుంది, ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అంటే రేపు శివరాత్రి అనంగా ముందు రోజు నైటు ముగ్గు అయితే వేస్తున్నాను అండి. ఇక మార్నింగే ఇంకా పనులు అయితే ఉంటాయి కదా, పూజ పనులు. ఇక శివరాత్రి అంటేనే రథం ముగ్గు అయితే వేస్తామని తప్పనిసరిగా శివరాత్రికి రథం ముగ్గు అయితే వేస్తాము. ఇంకా పండు వచ్చేసి ట్యూషన్లో ఉన్నాడు. ఇక ముగ్గు అయితే వేసేసిన తర్వాత పండునైతే తీసుకురావాలి ట్యూషన్ నుంచి. ఇంకా ఈ లోపు అయితే ముగ్గు అయితే వేద్దాం అనుకొని ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఇక ఇంట్లో పనులన్నీ అయ్యేపటికి 7 అట్ట అయ్యింది. పండగ కదండి, శివరాత్రి పండగ కదా. ఇంట్లో దుప్పట్లు, ఇంకా ఇల్లు అది తుడుచుకోవటము, ఇంకా ఇవన్నీ పనులు ఉంటాయి కదా. ఇంకా పనులన్నీ అయ్యేపటికి 7, 7:30 అయితే అయిపోయింది. ఇంకా పండు వచ్చేసి 8:30కి అలా వస్తాడు. ఈ లోపు అయితే ఈ పని అయితే కానిచ్చేసాను. ఇంకా అంతలోనే మా వారైతే వచ్చేసారు. ఇంకా మార్నింగ్ టైము వేయనండి, చలికాలం నుంచి నేను ఈవినింగ్ టైం అయితే వేస్తున్నాను. ఇక నుంచి ఎండలు అయితే ముదిరిపోయింది కదా, ఇక మార్నింగ్ అయితే వేస్తాను. ఇంకా రేపటి నుంచి అయితే మార్నింగే వేయాలి ముగ్గు అయితే. ఇక నాకు కూడా మార్నింగే వేయటం ఇష్టం అండి, కాకపోతే చలికి ఇంకా మార్నింగ్ లేగలేక ఇక నైట్ పూట వేసి పడుకోవడం అవుతుందన్నమాట. మార్నింగ్ కూడా మంచు అయితే ఎక్కువ ఉంటే నాకు మంచు పడదు, ఇక చలి పడదు, ఇక అందుకని చెప్పేసి నైట్ పూట వేయాల్సి వస్తుంది. ఇక మార్నింగ్ అండి, అంటే శివరాత్రి మార్నింగ్ పొద్దున పూట ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా గిన్నెలు అవి కడిగేసుకొని ఇంకా ఇల్లు అది చిమ్మేసుకున్నాను అండి. ఇల్లు అయితే తడిగుడ్డ పెడుతున్నాను. పండు అయితే లెగుస్తున్నాడు, లెగమని చెప్పేసి ఒక పక్కన లేపుతా ఉన్నాను. ఇంకెప్పుడే లెగుస్తూ ఉన్నాడు అనమాట, మిసులుతూ ఉన్నాడు, ఇంకా లేగలేదనమాట. ఇల్లు అయితే తుడిచేసిన తర్వాత ఇంకా పండునైతే లేపేసి స్నానం అయితే చేయించేసేయాలి. ఇంకా ముందు రోజే నేను పూజ దగ్గరికి కావాల్సిన పువ్వులు, కొబ్బరికాయ, ఇంకా పూజ సామాగ్రి అయితే తెప్పించేసుకున్నాను. ఈ బాటిల్ అనేది నిన్నే కొరియర్ అయితే వచ్చింది. ఈ బాటిల్లో వచ్చేసేసి కుంభమేళ వాటర్ అయితే ఉన్నాయండి. ఐకార్తిక్ వాళ్ళు పంపించారనమాట. కుంభమేళ దగ్గర నుంచి త్రివేణి సంగమం ఉంది కదండి, గంగా యమున సరస్వతి. కుంభమేళ స్నానానికి వెళ్తారు కదండి, ఇంకా స్నానానికి వెళ్ళిన వాళ్ళు అయితే వాటర్ అయితే తెచ్చారంట. ఇంకా అందుకని చెప్పేసి ఐ కార్తిక్ ఉన్నాడు కదండి మన సబ్స్క్రైబరు, ఇంకా తనైతే ఇంకా ఈ వాటర్ అయితే పంపించారు బాటిల్లో పోసేసి. ఇంకా మనం అయితే వెళ్ళలేం కదండి, ఇంకా ఈ వాటర్ అయితే పంపించారు కదా, ఈ వాటరే మనం స్నానం చేసే వాటర్లో కలుపుకొని గంగా యమున సరస్వతిగా భావించి ఇంకా తలస్నానం అయితే చేద్దామని చెప్పేసి ఇంక ఈ బాటిల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నిన్నే వచ్చిందండి, శివరాత్రి కూడా కలిసి వచ్చింది కదా, శివరాత్రి రోజు చేస్తే ఇంకా మంచిది. ఇంకా స్నానం అయితే చేసాము పండు నేను వాళ్ళ డాడీ కూడా. ఇంకా వాటర్ అయితే కలుపుకొని అక్కడ దాకా వెళ్ళే భాగ్యం లేకపోయినా ఇంకా వాటర్తో స్నానం చేసేది కొంచెమైనా మనకి దక్కింది ఆ భాగ్యం అనేది. ఈ క్రెడిట్ అంతా ఐ కార్తీక్దే అండి, మన సబ్స్క్రైబరు.
మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ కూడా అండి. నేను ఇప్పుడు ఐ కార్తిక్ గారికి చాలా thanks అండి, ఈ వాటర్ అయితే నాకు పంపించినందుకు, కొరియర్ చేసినందుకు. ఇక స్నానం అయితే చేసాం కదండి, దీపారాధన చేసుకుంటున్నాను. పాలు అది పొంగిచ్చేసుకొని ఇంకా యథావిధిగా కొబ్బరికాయ అది దక్షిణ తాంబూలం పెట్టుకొని ఇంకా స్వామివారికి పూజ అయితే చేసుకుంటున్నాను. శివాలయంకి వెళ్ళాలి, ఇంకా పూజ అయితే అయిన తర్వాత వెళ్ళాలి. ఇక పక్కన పండు ఉన్నాడండి, పండుని కానీయమని చెప్తా ఉన్నాను అనమాట. తను వస్తాను పూజ దగ్గరికి అని చెప్తా ఉన్నారు, ఇంకా కానిచ్చమని చెప్తా ఉన్న పండు అయితే పక్కనే కూర్చున్నాడు. ఇక ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రము, లింగాష్టకము అది చదువుకొని అయితే పూజ అయితే చేసుకున్నాను, బిల్వార్చన చేసుకున్నాను అనమాట. ఇంకా శివరాత్రి స్నానానికి అయితే మేము ఎప్పుడైతే వెళ్ళలేదండి, ఇంక అందుకని చెప్పేసి స్నానానికి అయితే వెళ్ళలేదు. కానీ మనకి కుంభమేళా నుంచి వాటర్ అయితే పంపించారు కదా, ఇంకా వాటర్తో అయితే స్నానం అయితే చేసాము. ఈ రోజైతే ఉపవాసం ఉంటామండి. ఉండి ఇంకా సాయంత్రం మా అత్తగారు వాళ్ళ ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఇక ఎట్లా ఉంటుందో చూడాలి. ఇంకా అక్కడ మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే అండి శివాలయం వచ్చేసి. ఆ శివాలయంలో కూడా ఇంకా శివపార్వతుల శాంతి కళ్యాణం అయితే చేస్తారు. మేమైతే అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము, చూడాలి. ఇంకా సాయంత్రం అయితే బయలుదేరాలండి. మా పూజ గదిలో కూడా చిన్నది శివలింగం అయితే ఉంటుందన్నమాట. స్వామివారికి కూడా మేము ఇక్కడ అభిషేకం అయితే చేసుకున్నాము ఇంట్లో. ఇంకా పోయిన సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసేసి ఇంకా శివరాత్రికి మేము నైట్ 12ంటికి కూడా ఇంట్లోనే పూజ చేసుకొని స్వామివారికి అభిషేకం అయితే చేసుకున్నాం అనమాట. ఈ రోజైతే ఇంట్లో ఉంటే మటుకి తప్పకుండా అభిషేకం చేసుకుంటాము ఇంట్లోనే, ఇంకా లేకపోతే మా అత్తగారు వాళ్ళ ఊరికి వెళ్తాం అనమాట. ఇక పండుగ అయితే టిఫిన్ అయితే పెట్టేసాయండి, టిఫిన్ అయితే చేస్తున్నాము.
సరిగ్గా చట్నీ కావాలా?
నెయ్యి కావాలి. నెయ్యి
నెయ్యి కావాలా? వీడియో అయినా
ఎటు పక్క.
ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే పెట్టేసా కదా, పండుకి టిఫిన్ చేస్తున్నాడు. ఇంకా నేను కూడా టిఫిన్ చేస్తున్నా అండి. ఫుల్ డే ఫాస్టింగ్ అయితే అస్సలు ఉండలే అనమాట, నాకు కొంచెం నీరసం వచ్చేది. ఇంకా అందుకని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.